మోంతా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని చొప్పదండి మాజీ శాసనసభ్యులు సుంకే రవిశంకర్ నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకులతో కలిసి గురువారం karimnagar కలెక్టర్ సుమితా ప్రమీలకు వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత వారం రోజుల క్రితం కురిసినటువంటి వర్షం కారణంగా చొప్పదండి నియోజకవర్గం వేల ఎకరాల్లో వరి పంట దెబ్బతిన్నదన్నారు. రైతులు ఇంత అరిగోస పడుతున్నా జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వయంగా ఆయనే సివిల్ సప్లై మంత్రిగా ఉండి కూడా కనీసం ఒక్కసారి ఒక్క రివ్యూ కూడా పెట్టిన దాఖలాలు లేవన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోని నాయకులు ప్రజలతో రైతులతో మమేకమై స్థానిక సమస్యల పట్ల పూర్తిగా అవగాహనతో ఉండి ఎప్పటికప్పుడు పర్యవేక్షించేవారన్నారు. ఇప్పుడు ఎన్నికైన చొప్పదండి శాసనసభ్యుడు ఎక్కడుంటారో ఎవరికీ తెలియదు అన్నారు. ప్రజలు మిమ్మల్ని గెలిపించింది ఎందుకేనా అని ప్రశ్నించారు.
మరి పంటలన్నీ నేలకు రాలి, నేల కొరిగి, ధాన్యం తడిసి మొలకెత్తి రంగు మారినటువంటి సందర్భాలలో రైతులు మరి అన్నమో రామచంద్ర అని ఆలపిస్తున్నటువంటి ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా లేదా అనేది ఒక ప్రశ్నార్థకమైనటువంటి సందర్భం వచ్చింది. ఇదే సందర్భంలో ముఖ్యంగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, సివిల్ సప్లై మంత్రి ఇంతకుముందు ఇన్ఛార్జ్ ఉండే ఒక ఆయన తుమ్మల నాగేశ్వరరావు ఈ జిల్లా స్వయంగా ఇన్ఛార్జ్ మంత్రి. గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మంత్రి ఇక్కడ ఇన్ఛార్జ్ ఉండే, ఇప్పుడు సివిల్ సప్లై మంత్రి. మరి ఈ జిల్లాకి ఇంత భారీ నష్టం జరిగినా కూడా ఒక మంత్రి కూడా కనీసం సందర్శనకు రాకుండా, రైతులకు భరోసా ఇవ్వకుండా ఎంత నష్టం జరిగింది, మేము రైతులకు అండగా ఉంటామని చెప్పాల్సినటువంటి బాధ్యత గల ఒక ప్రభుత్వం ఇవాళ మరి ఎక్కడున్నారు వీళ్ళు? ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నాడా లేడా? కరువు అయిపోయిందా? అసలు ఏంటిది karimnagar జిల్లా పరిస్థితి? ఒక అనాథలాగా ఉమ్మడి karimnagar జిల్లా పరిస్థితే కాదు, యావత్ తెలంగాణ కూడా మారిపోయినటువంటి పరిస్థితి మన కళ్ళకు కట్టినట్టుగా కనబడుతూ ఉంది. మరి ప్రజలు మిమ్మల్ని ఎందుకైనా గెలిపించింది, మీకు ఓట్లేసి గెలిపించినటువంటి రైతులను మీరు మోసం చేస్తున్నారు.